నమస్తే. ప్రస్తుతం మనతో పాటు Motkupalli Narasimhulu గారు ఉన్నారు. మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఇటీవల ఎస్సీ వర్గీకరణకు సంబంధించి దాదాపు 30 సంవత్సరాల పోరాటం ఇటీవల దాన్ని కొలిక్కి రావడం జరిగింది. ఆల్రెడీ దాని ఆమోదం కూడా జరగడం జరిగింది. దీని గురించి మందకృష్ణ గారు ఒక వర్షన్ మాట్లాడుతూ ఉన్నారు, కానీ Motkupalli Narasimhulu గారు ఆయన వర్షన్ ఏంటి, ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్తే సార్.
నమస్కారం.
సో ఫైనల్లీ 30 సంవత్సరాల పోరాటం, మీరెత్తుకున్న పోరాటం ప్రస్తుతానికి ఒక ఫలితం అయితే వచ్చింది. మరి దీన్ని యాక్సెప్ట్ చేస్తున్నారు సార్, లేకపోతే ఏంటి పరిస్థితి?
30 సంవత్సరాలు కాదు, స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళు అయింది. 75 ఏళ్ళ పోరాటం ఇది. కాకపోతే ఉద్యమ రూపం దాల్చింది 30 years అయింది అనుకో. ఎప్పుడైతే నేను ఎమ్మెల్యేగా 83లో గెలిచానో అప్పటి నుంచి మాదిగ కమ్యూనిటీలో నేను ఒకరిని ఉన్నాను అనేటువంటి అభిప్రాయాన్ని ఎన్టీ రామారావు దయ వల్ల చెప్పగలిగే స్థితికి వచ్చాను నేను. అది NT Ramarao credit goes to NT Ramarao. వాస్తవంగా మాదిగ జాతికి ఆయన అన్ని కులాలకు, అటు మాల కానీ ఇటు మాదే కానీ, పొలిటికల్ పవర్ లేకుండా మనం ఏం చేయలేం.
రైట్ రైట్, అవును.
రాజ్యాధికారంలో భాగస్వామ్యం ఇచ్చినోడు గొప్పోడు, వినరా?
రైట్.
కాబట్టి ఆ రోజులలో మరి మాదిగలకు కూడా పెద్దపీట, అరుంధతీయులకు పెద్దపీట అని ఒక స్టేట్మెంట్ వచ్చింది ఆ కాలంలో ఎన్టీ రామారావు గారు. ఆ స్టేట్మెంటు చూసినటువంటి పరిస్థితుల్లో చాలామంది అట్రాక్ట్ అయ్యారు. దాంట్లో నేను ఒకటి.
రైట్,
వాస్తవంగా నా పైసా బిల్లు లేకపోయినా ఒక ఎమ్మెల్యే కాగలిగి 6 సార్లు గెలవగలిగి ఈ రాష్ట్రానికి పరిచయంగా ఉండగలిగి ఇలా అందరి హృదయాల్లో కూడా ఒక స్థానాన్ని సంపాదించుకునే స్థాయికి నేను వచ్చానంటే కారణం అది ఎన్టీ రామారావు గారు, తెలుగుదేశం పార్టీ.
అవును అవును అవును.
అదే రకంగా ఈ వర్గీకరణ విషయంలో కూడా ఎమట కామాటే మొట్టమొదట chandrababu naidu గారు ఆయన స్పందించి 2000లో ఆయన చట్టం చేసి ఓ 4 ఏళ్ళు దీన్ని అమలు చేసినటువంటి ఘనత కూడా chandrababu naidu గారికి దక్కుతుంది.
రైట్,
దానివల్ల కూడా మాదిగలు చాలా లాభం పొందారు.
అవును.
అందుకే తెలుగుదేశం పార్టీ అంటే మాదిగలకు ఇష్టం, అది ఇష్టమైన పార్టీ తెలుగుదేశం పార్టీ. ఎందుకంటే స్వతంత్రం వచ్చి 75 ఏళ్ళైనా మాకు ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినాకనే మా కులానికి గుర్తింపు వచ్చింది.
రైట్, అవును.
మాదిగ కులము అనేటువంటిది గుర్తింపు తెచ్చిన మహనీయుడు ఎన్టీ రామారావు గారు. దాన్ని కొనసాగించింది chandrababu naidu. నేనేమంటా అంటే ఎవరు చేసింది ఏముంది ఇందులో? కోర్టు ఇచ్చింది,
అవును.
కోర్టు ఇచ్చింది. ఆ కోర్టు కూడా పంజాబ్ గవర్నమెంటు
పిటిషన్.
చేసినటువంటి ఫైట్లో భాగంగా అందరూ ఇంప్లీడ్ అయ్యారు, రకరకాల అందరూ అయ్యారు, అన్ని పార్టీలు అయ్యాయి.
కాబట్టి ఈ నిర్ణయం కూడా సుప్రీంకోర్టు ఇచ్చిన నిర్ణయం కూడా ఒక రాష్ట్రానికి సంబంధించింది కాదు,
అవును, అన్ని రాష్ట్రాలకు. అవును,
మొత్తంగా దేశం మొత్తం కోసం ఇచ్చారు, దేశం మొత్తం కోసం ఇచ్చారు. దాన్ని మొట్టమొదట అందుకున్నోడు మన రేవంత్ రెడ్డి గారు. కాంగ్రెస్ పార్టీగా ఆలోచించినప్పుడు వేరు, రేవంత్ రెడ్డిగా ఆలోచించినప్పుడు వేరు.
అవును,
పార్టీగా ఆలోచించినప్పుడు మాకేమీ లాభం జరగలే కాంగ్రెస్ పార్టీతో. మాదిగ జాతికి ఎమ్మెల్యే టికెట్ రాలేదు, ఎంపీ టికెట్లు రాలేదు, ఘోరంగా నష్టపోయినామంటే కాంగ్రెస్ పార్టీ వల్ల.
రైట్.
కానీ రేవంత్ రెడ్డిగా ఆయన ఒక నిర్ణయం తీసుకున్నాడు. బహుశా కాంగ్రెస్ పార్టీలో ఆయనది ఎంత నడుస్తుందో ఎంత నడవదో అది వేరే విషయం, కానీ రేవంత్ రెడ్డిది మాత్రం ఈ విషయంలో భుజాన్ని వేసుకొని ఈ 30 ఏళ్ళ నుంచి జరుగుతున్నటువంటి పోరాటానికి న్యాయం చేసినటువంటి పేరు రేవంత్ రెడ్డికే వచ్చింది. వాళ్ళు కూడా మొత్తం ఒక కమిషన్ వేశారు. ఆ కమిషన్ ఇచ్చినటువంటి నివేదిక ప్రకారంగా ఏది మన
షమీమ్ అఖ్తర్ కూడా.
షమీమ్ అఖ్తర్ ఇచ్చినటువంటి రిపోర్ట్ ఆధారంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయటానికి చట్టం కూడా చేశారు. చాలా సంతోషం. రేవంత్ రెడ్డి గారికి మొదట ధన్యవాదాలు. అయితే ఈ చట్టం సుప్రీంకోర్టు ఇచ్చిన జడ్జిమెంటు పరంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఆ జడ్జిమెంట్ వచ్చినాక ఏం జరిగింది ఏది లేదు, ఇక్కడ స్పందన కూడా లేదు, స్పందన కూడా లేదు.
రైట్.
కానీ తెలంగాణలో అటు ఆంధ్రలో chandrababu naidu గారు దీని మీద స్పందించారు. స్పందించడమే కాక తెలంగాణలో చట్టం తీసుకొచ్చారు. ఆంధ్రలో దాన్ని అమలు చేసే దాంట్లో వాళ్ళు వాళ్ళ ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారు. chandrababu naidu గారి మీద నమ్మకం ఉంది, ఆ ప్రాబ్లం ఏం లేదు. ఇకపోతే మనము ఈ ఉద్యమం అనేటువంటిది ఏ ఒక్క రాజకీయ పార్టీకి సంబంధించింది కాదు, ఇది అందరిది.
అవును
అన్ని పార్టీల వాళ్ళు సమర్థించినటువంటి ఏకైక ఉద్యమం మాదిగల ఉద్యమం.
అవును.
మాదిగల ఉద్యమం ఇది. అయ్యో పాపం నిజమే కదా, వీళ్లకు న్యాయం జరగటం లేదనేటువంటి అభిప్రాయాన్ని అన్ని రాజకీయ పార్టీలు ముందుకు వచ్చినాయి, అన్ని రాజకీయ పార్టీలు ముందుకు వచ్చినాయి. కాబట్టి మొదట మన ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూనే అన్ని పార్టీలు కూడా దీనికి సహకరించినాయి కాబట్టి ఈవెన్ మోడీ కేంద్ర ప్రభుత్వం ప్రధానమంత్రిగా, మరి అదేవిధంగా మన కిషన్ రెడ్డి గారు, వీళ్ళు మరి కేంద్ర ప్రభుత్వం నుంచి ఒక అఫిడవిట్ ఇచ్చారు. ఎక్కడ సుప్రీంకోర్టులో వాదనలు జరుగుతున్నప్పుడు ఆ అఫిడవిట్లు ఏంటి అంటే పాజిటివ్గా వాళ్ళు అఫిడవిట్ ఇచ్చారు, వర్గీకరణ చేసుకోవచ్చు,
రైట్.
జడ్జిమెంట్ మీ జడ్జిమెంట్ ప్రకారంగా మాకైతే మీరు నిర్ణయం ఏం చేసినా మాకు ఇష్టమే అనే అభిప్రాయాన్ని వాళ్ళు తెలియజేశారు. ABCD చేసుకోవచ్చు అనే నిర్ణయాన్ని కూడా వాళ్ళు తెలియజేశారు.
హ్మ్.
తద్వారా మరి కొంత మేలు చేసినట్టే కదా వాళ్ళు కూడా.
అవును.
కాబట్టి వాళ్ళకు ప్రధానమంత్రి గారికి, కిషన్ రెడ్డి గారికి కూడా జాతి తరపున ఒక పెద్ద మనిషిగా నేను వారికి కూడా కృతజ్ఞత తెలియజేస్తాను.
హ్మ్.
ఇకపోతే టీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎప్పుడో కేంద్ర ప్రభుత్వం, ఇది కేంద్ర ప్రభుత్వం చేయాలి వాస్తవంగా. వాళ్ళు రెజల్యూషన్ పాస్ చేశారు అసెంబ్లీలో, కేంద్రానికి పంపారు. నాకు తెలిసి ఒకసారి కేంద్ర ప్రభుత్వాన్ని కూడా మన కేసీఆర్ కలిసినట్టుగా అప్పట్లో ఉన్నటువంటి ప్రధానమంత్రి
అవును. అవును.
ఎప్పుడైనా అది కాంగ్రెస్ గవర్నమెంట్, మన ప్రధానమంత్రి కాంగ్రెస్ ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్కి కూడా ఆ కాలంలో వాళ్ళు పోయి రిప్రజెంట్ చేసినట్టుగా కూడా నాకు గుర్తుంది.
హ్మ్.
కాబట్టి ఇప్పుడు అందరూ కూడా సపోర్ట్ చేసినట్టే కదా, అన్ని కులాల వాళ్ళు సపోర్ట్ చేశారు, అది కూడా చెప్తున్నా.
అవును. అవును.
కాబట్టి అందరికీ కూడా కృతజ్ఞతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.
కానీ అంటే మోత్కుపల్లి గారు
నేను కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఒక పెద్ద మనిషిగా, మాదిగ జాతిలో ఒక పెద్ద మనిషిగా నేను అందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తాను.
హ్మ్.